Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మీ ఇంటి కరెంటు బిల్ ఆదా చేయాలంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీలో సోలార్ కనెక్షన్ పెట్టించుకోండి. గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ పొందండి. వీటి పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబరుకు కాల్ చేయండి.
ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో గోవిందయ్య అనే ఒక రైతు ఉండేవాడు. గోవిందయ్య అన్న కొడుకు గోపాలం. గోపాలం చిన్న వయసులో ఉన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు. అప్పటి నుంచి గోవిందయ్యే పెంచుతున్నాడు. అయితే గోపాలాన్ని పెంచడం గోవిందయ్య భార్య గోవిందమ్మకు అస్సలు ఇష్టం లేదు. అందుకే గోపాలాన్ని చదివించకుండా ఇంటి పనులన్నీ చేయిస్తూ ఉండేది. పనులు చేయించటమే కాదు, తిండి కూడా సరిగ్గా పెట్టేది కాదు. పిన్ని, ఆకలేస్తుంది, నాకు కూడా అన్నం పెట్టవు అని అడిగాడు గోపాలం. ఆ వేస్తుంది వేస్తుంది ఆకలి, దరిద్రులకు ఆకలి ఎక్కువ అని. ఇంతకీ నేను చెప్పిన పనులన్నీ చేశావా లేదా అని అడిగింది గోవిందమ్మ. ఆ చేశాను పిన్ని అన్నాడు గోపాలం. ఏది ఆ పశువుల దగ్గర పేడ కూడా ఎత్తావా లేదా అని కాస్త కటువుగా అడిగింది గోవిందమ్మ. ఆ పేడ ఎత్తేశాను పిన్ని అని చెప్పాడు గోపాలం. అయితే ఉండు అని రాత్రి మిగిలిన భోజనాన్ని తీసుకువచ్చి గోపాలం ముందు పెట్టింది గోవిందమ్మ. అది తింటూ, పిన్ని ఇది రాత్రి మిగిలిన అన్నమా? కొంచెం వాసన వస్తుంది పిన్ని, తమ్ముళ్ళకు పెట్టింది నాకు కూడా పెట్టొచ్చుగా, అది తింటాను అని కాస్త భయం భయంగానే అడిగాడు గోపాలం. నీ కళ్ళు పిల్లల మీద కూడా పడిందా? వాళ్ళు తినే తిండి నీకు కావాలా? ఆహా, ఇక వాళ్ళకి పెట్టకుండా నీకు పెట్టమని అడగలేదు. నేను పెట్టింది తింటే తిను, లేదంటే వెళ్ళిపో, అంతేగాని గొంతెమ్మ కోరికలు కోరొద్దు అని కసిరి అక్కడి నుంచి వెళ్ళిపోయింది గోవిందమ్మ. ఇక ఏమీ చెయ్యలేక ఆ పాడైపోయిన అన్నమే తిని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపాలం. అలా గోవిందమ్మ పెట్టే కష్టాలను భరిస్తూ పెరిగి పెద్దవాడయ్యాడు గోపాలం. అయితే అన్నేళ్లు గడిచినా సరే గోవిందమ్మలో ఎలాంటి మార్పు లేదు. ఇంకాస్త ఎక్కువ కష్టాలే పెట్టసాగింది. పిన్ని, పొలం వెళ్ళి మందు చల్లాలి గాని కాస్త ఆకలిగా ఉంది, అన్నం పెట్టవు అని అడిగాడు గోపాలం. ఉదయమేగా తింది, అప్పుడే ఆకలేస్తుందా అని అడిగింది గోవిందమ్మ.
అంటే ఉదయం తింది రాత్రి అన్నం కదా, అది ఒక్క ముద్దేగా, అందుకే ఆకలేస్తుంది పిన్ని, కొంచెం అన్నం పెట్టవు అని అడిగాడు గోపాలం. మొన్నొన్నటిదాకా అదే ముద్ద సరిపోయేది. కానీ వీడు పెరిగాడో లేదో ఆకలి పెరిగింది, నా ఖర్చు పెరిగింది. ఎలాగైనా వీడిని వదిలించుకోవాలి. వీడిని ఇంట్లో నుంచి పంపించేద్దామా అంటే మా ఆయన ఊరుకోడు. అంటే నా చేతికి మట్టి అంటకుండా ఏదో ఒకటి చేసి వీడిని ఇంట్లో నుంచి గెంటేయాలి. ఏం చెప్తే వీడు వెళ్ళిపోతాడబ్బా అని మనసులోనే అనుకుంటూ దాని గురించే ఆలోచిస్తూ వెళ్ళి అన్నం తీసుకువచ్చి గోపాలానికి పెట్టింది గోవిందమ్మ. గోపాలం ఆ అన్నం తిని పొలం వెళ్ళిపోయాడు. అయితే ఆ రాజ్యం మహారాజు గారికి సంతానం లేదు. అదే ఒక పెద్ద సమస్య అనుకుంటే దానికి తోడు మహారాణి గారి ఆరోగ్యం కూడా క్షీణించింది. ఏదో వింత జబ్బు చేసి మంచాన పడ్డారు. మహారాజా, మహారాణి గారికి వచ్చిన జబ్బు అరుదైనది. దానిని తగ్గించే వనమూలికలు మన రాజ్యంలోనే ఉన్నాయి మహారాజా. కానీ అని సంశయించసాగారు వైద్యులవారు. ఆ కానీ ఏమైందో చెప్పండి త్వరగా అన్నారు మహారాజు గారు. అది ఆ మూలికలు మన రాజ్యానికి ఉత్తర వైపు ఉన్న కొండ మీద ఉన్నాయి మహారాజా. కానీ ఆ కొండ మీదకి వెళ్ళాలంటే సామాన్యుల వల్ల కాదు మహారాజా. అక్కడ ఒక భయంకరమైన బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరినీ ఆ బ్రహ్మరాక్షసుడు తినేస్తున్నాడు మహారాజా. కానీ ధైర్యం చేసి ఎవరైనా వెళ్ళి ఆ మూలికను తీసుకురాగలిగితే నేను మహారాణి గారిని బ్రతికిస్తాను మహారాజా అని చెప్పారు వైద్యుల వారు. ఎవరో ఎందుకు, నేనే వెళ్ళి ఆ బ్రహ్మరాక్షసుడిని చంపేసి ఆ మూలికను తీసుకువస్తాను అని ఆవేశంగా అన్నారు మహారాజు గారు. మహారాజా, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకండి. మీరు గనక వెళితే రాజులేని రాజ్యమైపోతుంది మహారాజా. అది తెలుసుకున్న శత్రురాజులు మన రాజ్యం మీదకి దండెత్తి రావచ్చు. కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోండి అన్నారు మహామంత్రి గారు. మరి ఏం చేయమంటారు మహామంత్రి, నాకింతకంటే ఆలోచన రావడం లేదు అన్నారు మహారాజు గారు. మహారాజా, తొందరపడకండి. మీ తర్వాత ఈ రాజ్యానికి రాజు ఎవరవ్వాలా అని మీరు తెగ ఆలోచిస్తున్నారు కదా. ఆ సమస్యకు కూడా దీనితోనే పరిష్కారం లభిస్తుంది మహారాజా. కాస్త ఆలోచించండి. ఆ మూలికను తీసుకురావడం సామాన్యుల వల్ల కాదు. తెలివితేటలు ఉన్న బలవంతుడైన వ్యక్తే ఆ రాక్షసుడిని చంపి ఆ మూలికను తీసుకురాగలడు. అలాంటి వ్యక్తికే రాజయ్యే అర్హత ఉంటుంది. అందుకే ఎవరైతే రాక్షసుడిని చంపి మూలికను తీసుకువచ్చి మహారాణిని బ్రతికిస్తారో వారిని ఈ రాజ్యం యువరాజుగా ప్రకటించి వారికి ఈ రాజ్యాన్ని అప్పచెప్తాం అని దండోరా వేయిద్దాం అని చెప్పారు మహామంత్రి గారు. మీరు చెప్పింది చాలా బాగుంది మహామంత్రి, అలాగే కానివ్వండి అన్నారు మహారాజు గారు.
ఇక మహామంత్రి గారు రాజ్యంలోని అన్ని గ్రామాలలో, మారుమూల ప్రాంతాలలో అదేవిధంగా దండోరా వేయించారు. ఆ దండోరా గోవిందమ్మ చెవిన పడనే పడింది. ఆహా, ఈ దండోరా ఏదో మనకు ఉపయోగపడేలాగుందే. మాయమాటలు చెప్పి ఎలాగైనా సరే గోపాలాన్ని ఆ మూలిక తీసుకురమ్మని పంపిస్తాను. అప్పుడు అక్కడ ఉన్న రాక్షసుడు వీడిని తినేస్తాడు. దాంతో మా ఇంటికి పట్టిన పీడ వదిలిపోతుంది అని మనసులో అనుకుని, అయ్యా గోపాలం, దండోరా విన్నావా అని అడిగింది గోవిందమ్మ. ఏం దండోరా పిన్ని, నేను వినలేదు అన్నాడు గోపాలం. మరే మన రాజ్యం మహారాణి గారికి ఆరోగ్యం బాగోలేదంట. ఆవిడ బ్రతకాలంటే మూలిక తీసుకురావాలంట. ఆ మూలిక రాక్షసుడు ఉంటాడు చూడు, ఆ కొండ మీద ఉందంట. ఎవరైతే ఆ మూలికను తీసుకువస్తారో వారికి ఈ రాజ్యం అప్పచెప్పేస్తారంట. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు లేరు కదా, ఇక వారే ఈ రాజ్యానికి రాజవుతారు. ఇదేదో చాలా బాగుందయ్యా, నువ్వు వెళ్ళి ఆ మూలిక తీసుకురావచ్చుగా, నువ్వు ఈ రాజ్యానికి రాజు అవ్వచ్చు అని మంచిగా చెప్పింది గోవిందమ్మ. అమ్మో పిన్ని, ఆ రాక్షసుడు చాలా బలవంతుడు. ఆ రాక్షసుడిని చంపి నేనెలా తీసుకురాగలను ఆ మూలికని అని భయంగా అన్నాడు గోపాలం. గోపాలం, నీ బలం నీకు తెలియటం లేదయ్యా. నువ్వు ఎంతటి రాక్షసుడినైనా ఇట్టే చంపగలవు. నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు వెళ్ళి తీసుకురా, ఇక ఈ రాజ్యానికి రాజు అయిపోతావు, ఎంతటితో నీ కష్టాలన్నీ తీరిపోతాయి అని చాలా మంచిగా చెప్పింది గోవిందమ్మ. అర్థమయ్యిందిలే పిన్ని, నన్ను ఎలాగోలా వదిలించుకోవాలని చూస్తున్నావు. ఇక మీకు భారం అవ్వను. వెళ్ళి ఆ రాక్షసుడికి ఆహారమన్నా అవుతాను, లేదంటే మహారాణి గారికి ప్రాణమన్నా పోస్తాను అని మనసులో అనుకుని, సరే పిన్ని, అలాగే బయలుదేరతాను అన్నాడు గోపాలం. సరే అయ్యా, జాగ్రత్తగా వెళ్ళిరా. ఆగాగు, మధ్యలో ఎక్కడైనా దాహం వేస్తే తాగడానికి మంచినీళ్ళు ఉండాలిగా, కాస్త మంచినీళ్ళు కూడా తీసుకువెళ్ళయ్యా అని లోపలికి వెళ్ళి మంచినీళ్ల సీసాని సంచిలో వేసుకువచ్చి గోపాలానికి ఇచ్చింది గోవిందమ్మ. ఇక ఆ సంచి తీసుకుని, సరే పిన్ని, నేను గనక ఆ రాక్షసుడిని చంపి మూలికను గనక తీసుకువస్తే మిమ్మల్ని కూడా నాతో పాటు రాజ్యానికి తీసుకువెళ్ళిపోతానే. ఒకవేళ ఆ రాక్షసుడికి నేను ఆహారం అయిపోతే బాధపడకండే అని అక్కడి నుంచి బయలుదేరాడు గోపాలం. అబ్బో, నువ్వు మూలిక తీసుకొచ్చినట్టే మమ్మల్ని రాజ్యానికి తీసుకువెళ్ళినట్టే. అది జరగని పనేలే గాని నువ్వు ఆ రాక్షసుడికి ఆహారం అవ్వడం అన్నది నిజం. నువ్వు ఆహారం అయిపోతే మేము ఇక్కడ పండగ చేసుకుంటాం, అంతేగాని బాధపడం అని మనసులో అనుకుని పైకి మాత్రం, అయ్యా అలా మాట్లాడకు, నీకేం జరగదు, అంతా మంచి జరుగుతుంది, వెళ్ళిరా జాగ్రత్త అని మంచిగా చెప్పింది గోవిందమ్మ.
అలా వెళుతున్న గోపాలానికి ఒకచోట బావి వద్ద ఒక బామ్మ ఏడుస్తూ కనిపించింది. ఏమైంది బామ్మ, ఎందుకు ఏడుస్తున్నావు అని వెళ్ళి అడిగాడు గోపాలం. అయ్యా, నా కడవ బావిలో పడిపోయింది. నా దగ్గర ఉంది ఒక్క కడవే. రేపటి నుంచి నీళ్ళెలా తోడుకోవాలో తెలియక ఏడుస్తున్నానయ్యా అని జరిగింది చెప్పింది బామ్మ. ఓ సంతేనా, బాధపడకు బామ్మ, నేను బావిలోకి దిగి నీ కడవ పైకి తీసుకొచ్చేస్తానులే అని బావిలోకి దిగి కడవ తీసుకువచ్చి, బామ్మ ఈ కడవేనా నీది అని అడిగాడు గోపాలం. ఆ ఇదేనయ్యా, నీకు చాలా చాలా ధన్యవాదాలయ్యా, నా కడవ పోయిందనుకున్నాను, ఎలాగోలా తెచ్చిచ్చావు. నాకింత సాయం చేసిన నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోను అని అటూ ఇటూ చూసి, ఆ ఇదిగో అయ్యా, నేను తిందామని రొట్టెలు తెచ్చుకున్నాను, ఇవి తీసుకుని తినయ్యా అని తన దగ్గర ఉన్న రొట్టెలు ఇచ్చింది బామ్మ. ఇక వాటిని తీసుకుని ముందుకు బయలుదేరాడు గోపాలం. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఆకలిగా అనిపించి ఆ రొట్టెలు తిందామని ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. తీరా తినబోయేసరికి ఒక సన్యాసి అక్కడికి వచ్చి, అయ్యా నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతావా అని అడిగాడు. దాంతో తినే రొట్టెలను తినకుండా ఆ సన్యాసికి పెట్టేశాడు గోపాలం. ఆయన వాటిని తిని, నువ్వు తినే రొట్టెలను నాకు పెట్టి నా ఆకలి బాధను తీర్చి నా ప్రాణాలను నిలిపావయ్యా, నీలాంటి ప్రాణదాతకు నేనేమి ఇవ్వగలను అని ఆలోచించి తన సంచిలో ఉన్న ఒక బండరాయిని తీసి, ఇదిగో నాయనా, ఈ బండరాయిని తీసుకో, ఇది చాలా మహిమగల రాయి. ఈ రాయి ఎక్కడ ఉన్నా సరే నువ్వు రమ్మనగానే దాని ముందు కొండలు ఉన్నా సరే పిండి చేసి చీల్చుకుని మరీ వచ్చేస్తుంది. అందుకే ఈ రాయిని తెలివిగా నీకు అవసరమైనప్పుడు వాడుకో. ఇది ఒక్కసారికి మాత్రమే ఉపయోగపడుతుంది, సరేనా అని ఆ రాయిని ఇచ్చి గోపాలాన్ని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు సన్యాసి. ఇక గోపాలం ఆ రాయిని తీసుకుని ముందుకు బయలుదేరాడు. అలా నడిచి నడిచి మూలిక ఉన్న కొండకు చేరుకున్నాడు. ఇక వైద్యుల వారు చెప్పిన ఆనవాళ్లతో ఉన్న మూలికను కోసుకుని సంచిలో వేసుకుని తిరిగి వస్తూ ఉండగా రాక్షసుడు ఎదురుపడ్డాడు. ఇక అంతే, పై ప్రాణాలు పైనే పోయాయి గోపాలానికి. ఏం చెయ్యాలా అని తెగ ఆలోచించసాగాడు. ఆహా, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి నాకు నరమాంసం దొరికింది, ఈరోజు నాకు ఇక పండగే అనుకుంటూ గోపాలాన్ని మింగబోయాడు ఆ రాక్షసుడు. రాక్షసుల వారు రాక్షసుల వారు మీకోసమే వచ్చాను, ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అని ధైర్యం చేసి చెప్పాడు గోపాలం.
ఏంటి, నా కోసం వచ్చావా? ఎందుకు అని అనుమానంగా అడిగాడు రాక్షసుడు. నేను పాతాళంలో ఉన్న రాక్షసుల రాజ్యంలో పనిచేసే సేవకుడిని. మా రాజ్యం రాజుగారు నీ కీర్తి ప్రతిష్టలు విని నిన్ను సైన్యాధ్యక్షుణ్ణి చేసుకోవాలని ఆయన కోరుకుంటున్నారు. మీరు గనక పాతాళలోకం వస్తే మీకు పదవిని ఇచ్చి మీరు తినడానికి రోజుకొక మనిషిని కూడా ఇస్తానని చెప్పమని నన్ను రాయబారిగా పంపారు. మీరు నాతో పాటు వస్తారా అని అడిగాడు గోపాలం. పాతాళలోకంలో రాక్షసుల రాజ్యముందా? నాకు తెలియదే అని అనుమానంగా అడిగాడు రాక్షసుడు. మీకు తెలియదా? అయితే ఒక్కసారి నాతో పాటు వచ్చి ఆ రాజ్యాన్ని చూడాల్సిందే. అప్పుడు మీరే అంటారు నేను ఇక్కడే ఉంటానని అన్నాడు గోపాలం. అవునా, అంత బాగుంటుందా? అయితే నేను వస్తాను, నన్ను తీసుకువెళ్ళు అన్నాడు రాక్షసుడు. ఆ ఎందుకు తీసుకువెళ్ళను, తీసుకువెళతాను. అయితే పాతాళలోకంలో ఉండే బ్రహ్మరాక్షసులు మీకంటే రెట్టింపు ఆకారంలో ఉంటారు. మిమ్మల్ని కూడా ఆ ఆకారంలోకి మార్చి అప్పుడు తీసుకురమ్మన్నారు మహారాజు గారు అని చెప్పాడు గోపాలం. అవునా, నాకంటే పెద్దగా ఉంటారా? అయినా నన్ను ఆ ఆకారానికి ఎలా తీసుకువెళతావు అని అనుమానంగా అడిగాడు బ్రహ్మరాక్షసుడు. ఎలా ఏముంది, ఇదిగో మహారాజు గారు నాకు ఒక రాయి ఇచ్చారు. దీన్నంట మీరు ఒక్కసారిగా మింగేస్తే మీరు కొండంతైపోతారంట, అప్పుడు తీసుకురమ్మని చెప్పారు అని నమ్మకంగా చెప్పాడు గోపాలం. పాతాళలోకానికి వెళ్ళాలనే ఆత్రంలో కొంచెం కూడా ఆలోచించకుండా ఆ బండరాయిని అమాంతం మింగేశాడు బ్రహ్మరాక్షసుడు. ఇంకేముంది, గోపాలం ఆ రాయిని రమ్మని కోరాడు. దాంతో ఆ రాయి బ్రహ్మరాక్షసుడి పొట్టను చీల్చుకుని బయటకు వచ్చేసింది. దాంతో బ్రహ్మరాక్షసుడు చనిపోయాడు. ఇక ఆనందంగా ఆ మూలికను తీసుకుని వచ్చి మహారాజు గారికి ఇచ్చాడు. ఆ మూలికతో మహారాణి గారి జబ్బు నయమయ్యి బ్రతికిపోయారు. ఇక అన్నట్లుగానే గోపాలాన్ని దత్తత తీసుకుని రాజ్యాన్ని అప్పజెప్పేశారు మహారాజుగారు. గోవిందమ్మ చెప్పినట్లుగానే ఆ రోజుతో గోపాలం కష్టాలు తీరిపోయాయి. తనను కష్టపెట్టిన పిన్నిని కూడా తన మంచితనంతో క్షమించి తన రాజ్యంలోనే ఉంచుకున్నాడు గోపాలం. కష్టం విలువ తెలిసిన, మంచి మనసున్న తెలివైన గోపాలం పరిపాలనలో ప్రజలందరూ సుఖశాంతులతో జీవించారు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.